హాయ్ ఫ్రెండ్స్, మనము గ్రూప్ 2 ప్రిపరేషన్లో ఎప్పుడన్నా బేజారు వచ్చినా కానీ, సాలైపోయినా కానీ, అబ్బా విరక్తి వచ్చినప్పుడు చిన్న చిట్కా చెప్తున్నాను. ప్రజెంట్ అయితే నేను బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ చరిత్రని ప్రిపేర్ అవుతున్నాను తరోగా. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే చిట్కా ఏమంటే, మనం ఎప్పుడు నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు ఒక్కసారి APPSC group 2 notification పోస్టులు ఇచ్చింటారు. ఆ పోస్టుల వివరాలు అంటే ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అని అవి ఒకసారి చూసుకొని, మీరు ఏమైనా రిజర్వేషన్లో ఉంటే కనుక మీ రిజర్వేషన్ ఎన్ని ఉన్నాయి పోస్టులు అనేది ఒకసారి చూసుకోండి, బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఉదాహరణకు నేను బీసీఏకి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో దాదాపు 49 పోస్టులు ఉండడం జరిగింది. ఒక పోస్ట్ అట్లో ఇట్లో 50 పోస్టులు ఉన్నాయి. సో 50 పోస్టులు ఉంటే 50 పోస్టులకి ఒక పోస్ట్ 100 చొప్పున 5,000 మంది మాత్రమే ఉంటారు. సో 90,000లో యుద్ధం చేసేదానికన్నా 5,000లో టాప్ 10లో ఉంటే కనుక నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని నేను బల్ల గుద్ది చెప్తున్నాను. ఇట్లాంటివి మీరు ఊహించుకుంటే కనుక చదివేటప్పుడు ఇంకా బాగా ఇంట్రెస్ట్గా చదువుతారు. సో మీరు ఓపెన్ కేటగిరీనా వేరే రిజర్వేషన్ కేటగిరీ అనేది చూసుకొని ఒక్కసారి బేజారు వచ్చినప్పుడు మీ నోటిఫికేషన్లో ఏం పోస్టులు ఉన్నాయి అట్లా చూసుకొని రఫ్గా క్యాలిక్యులేషన్ వేసుకోండి, ఖచ్చితంగా మీకు ఉత్సాహం వస్తుంది. నేను కూడా అంతే, పద్దెనంతా పని చేసి సాలైపోయినప్పుడు ఇలా ఇంట్రెస్ట్ రావాలంటే నేను ఈ విధంగా ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా నేను చెప్పబోయే చిట్కా ఒకటే, 90,000లో పోటీ పడి టాప్ 100లో వస్తే గిన ఖచ్చితంగా ఏదో గెజెట్ ర్యాంక్ ఉద్యోగం వస్తుంది, తప్పితే మిగతా చిన్న క్యాడర్ ఉద్యోగం వస్తుంది. మనం అంత కొట్టలేం లేప ఓపెన్ వాళ్ళతో పోటీ పడలేమంటే మీ క్యాస్టు మీ కేటగిరీలో నువ్వే ఫస్ట్ ఉండడానికి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇట్లా ఆలోచనలతో పాజిటివ్ థింకింగ్గా చెయ్యి, ఖచ్చితంగా ఒక జాబు నీదే ఈ బిగ్ నోటిఫికేషన్లో. మళ్ళీ 5 ఏళ్ళ వరకు వస్తుందో రాదో చెప్పలేం, ఏ గవర్నమెంట్ వస్తుందో చెప్పలేం. ఇప్పుడే నిద్రలేద్దాం, బాగా చదువుతాం. మీ simhapraveenkumar.